పెర్త్ టెస్టులో టీమిండియా ఘన విజయం సాధించింది. ఏకంగా 295 పరుగుల భారీ మార్జిన్తో జయకేతనం ఎగురవేసింది. ఈ విజయంతో 5 మ్యాచ్ల టెస్టు సిరీస్ను ఘనంగా ప్రారంభించడంతో పాటు సిరీస్లో 1-0తో ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. సరిగ్గా 20 రోజుల ముందు సొంత గడ్డపై న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ అయిన టీమిండియా ఈ విజయంతో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చింది. అలాగే 20 రోజుల వ్యవధిలోనే టీమిండియాలో ఇంత మార్పు రావడం గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే కివీస్ చేతిలో వైట్ వాష్ అవడంతో ఆసీస్ సిరీస్లో మన వాళ్ళు ఎలా ఆడతారోనన్న ఉత్కంఠ అందరిలో నెలకొంది. ఈ సిరీస్లో ఫుల్ పర్ఫార్మెన్స్ ఇస్తారేమో అనే భయం కూడా నెలకొంది. కానీ మన వాళ్ళు అద్భుత ప్రదర్శనతో ఫామ్లోకి వచ్చి ఆస్ట్రేలియాకు గట్టి షాక్ ఇచ్చారు. ఫస్ట్ ఇన్నింగ్స్లో మన బౌలర్ల ప్రదర్శన, సెకండ్ ఇన్నింగ్స్లో మన బ్యాటర్ల ప్రదర్శన గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఈ మ్యాచ్లో కెప్టెన్ Jasprit Bumrah తో పాటు Yashasvi Jaiswal, Virat Kohli ని హీరోలుగా చెప్పొచ్చు. అలాగే ఈ విజయంతో ఆసీస్ గడ్డపై టీమిండియా ఓ చరిత్రాత్మక రికార్డును కూడా సాధించింది. ఆ రికార్డు ఏంటో తెలుసుకోవడానికి ముందు నాలుగో రోజు ఆట ఎలా సాగిందో మాట్లాడుకుందాం. 3 వికెట్ల నష్టానికి 12 పరుగుల ఓనర్ స్కోర్తో నాలుగో రోజు ఆట ప్రారంభించిన ఆస్ట్రేలియా కాసేపటికే సిరాజ్ బౌలింగ్లో 4 పరుగులు చేసిన ఉస్మాన్ ఖవాజా వికెట్ కోల్పోయింది. దీంతో 17 పరుగులకే టాప్ ఆర్డర్లోని 4 వికెట్లు కోల్పోయిన ఆసీస్ ఓటమికి మరింత చేరువైంది. అక్కడి నుంచి ఎక్కడా కూడా 534 పరుగుల కొండంత లక్ష్య ఛేదనలో బలంగా పోరాడలేకపోయింది. ఇక ఆ తర్వాత స్టీవ్ స్మిత్తో కలిసి ట్రావిస్ హెడ్ ఐదో వికెట్కు 62 పరుగులు జోడించాడు. ఈ పార్ట్నర్షిప్లో స్మిత్ ఎక్కువగా డిఫెన్స్కు పరిమితమైతే హెడ్ మాత్రం వన్డే స్టైల్లో బ్యాటింగ్ చేశాడు. అయితే ఈ పార్ట్నర్షిప్ను 25వ ఓవర్లో సిరాజ్ విడదీశాడు. 60 బంతుల్లో 17 పరుగులు చేసిన స్మిత్ను పెవిలియన్ చేర్చాడు. దీంతో 79 పరుగులకు ఆసీస్ సగం వికెట్లు కోల్పోయింది. ఇలాంటి సమయంలో ట్రావిస్ హెడ్, మిచెల్ మార్ష్ కలిసి ఆరో వికెట్కు 82 పరుగులు జోడించారు. ఈ భాగస్వామ్యాన్ని 39వ ఓవర్లో బుమ్రా విడదీశాడు. 8 ఫోర్లతో 101 బంతుల్లో 89 పరుగులు చేసిన హెడ్ వికెట్ కీపర్ పంత్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ కాసేపటికే 3 ఫోర్లు 2 సిక్స్లతో 67 బంతుల్లో 47 పరుగులు చేసిన మిచెల్ మార్ష్ను నితీష్ రెడ్డి క్లీన్ బౌల్డ్ చేశాడు. దీంతో 182 పరుగులకు ఆసీస్ 7 వికెట్లు కోల్పోయింది. అనంతరం అలెక్స్ క్యారీ, మిచెల్ స్టార్క్ కలిసి ఆస్ట్రేలియా స్కోర్ను 200 దాటించారు. 36 పరుగులు చేసిన క్యారీని హర్షిత్ రాణా క్లీన్ బౌల్డ్ చేశాడు. ఆ వెంటనే Nathan Lyon spinner Washington Sundar duck out చేశాడు. కాసేపటి తర్వాత 12 పరుగులు చేసిన స్టార్క్ను కూడా సుందర్ అవుట్ చేయడంతో 58.4 ఓవర్లలో 238 పరుగులకే ఆస్ట్రేలియా ఆల్అవుట్ అయింది. దీంతో ఈ టెస్టు మ్యాచ్లో టీమిండియా 295 పరుగుల భారీ తేడాతో గెలిచింది. ఆసీస్ సెకండ్ ఇన్నింగ్స్లో భారత బౌలర్లలో బుమ్రా, సిరాజ్ 3 వికెట్లు, వాషింగ్టన్ సుందర్ 2 వికెట్లు, హర్షిత్ రాణా, నితీష్ రెడ్డి తలా వికెట్ తీశారు. రెండు ఇన్నింగ్స్లో కలిపి 8 వికెట్లు తీసిన బుమ్రాకు player of the match award దక్కింది. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో టీమిండియా 150 పరుగులు చేయగా ఆస్ట్రేలియా 104 పరుగులు చేసిన సంగతి తెలిసిందే. సెకండ్ ఇన్నింగ్స్లో టీమిండియా 6 వికెట్ల నష్టానికి 487 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది.
Yashasvi Jaiswal 161, Kohli 100 పరుగులు చేశారు. ఈ విజయంతో వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో టీమిండియా తిరిగి మొదటి స్థానానికి చేరుకుంది. అలాగే పెర్త్ Cricket గ్రౌండ్ వాకావారి చేతుల్లోకి వచ్చాక అక్కడ ఆస్ట్రేలియా ఓడడం ఇదే మొదటిసారి. అలాగే ఈ విజయంతో టీమిండియా పరుగుల పరంగా చరిత్రాత్మక రికార్డును సొంతం చేసుకుంది. అదేంటంటే పరుగుల పరంగా ఆసీస్ గడ్డపై టీమిండియాకు ఇదే అతిపెద్ద విజయం. మొత్తంగా భారత్ ఆస్ట్రేలియా పోటీల్లో చూసుకుంటే ఇది రెండోది. సేనా కంట్రీస్ అంటే ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్, ఇంగ్లాండ్లో చూసుకున్న పరుగుల పరంగా టీమిండియాకు ఇదే అతిపెద్ద విజయం. అలాగే ఆసీస్ గడ్డపై ఆడిన చివరి 4 టెస్టుల్లో టీమిండియా ఒకటి కూడా ఓడిపోలేదు. ఇక రెండు జట్ల మధ్య రెండో టెస్టు మ్యాచ్ డిసెంబర్ 6 నుంచి అడిలైడ్ వేదికగా జరగనుంది. ఇది day and night test match. ఇక ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి, కామెంట్ షేర్ చేసి, ఇలాంటి మరిన్ని Cricket న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.